నీ ఊపిరి సాక్షిగా ఎపిసోడ్ ట్వంటీ ఫైవ్. ఇక స్టోరీ ఏంటో చూద్దామా? పదండి వెళ్దాం. మామయ్య బాధపడుతున్నావా అని మహన్ వెళ్ళిన వైపే చూస్తూ ఉన్న కార్తికేయ భుజం మీద ఓదార్పుగా చేయి వేస్తూ అడుగుతాడు రాజ్. బాధ నాకెందుకు రాజ్, ఇప్పుడు నాకేం తక్కువైందిరా బాధపడ్డానికి? ఇంత ఏజ్ వచ్చినా నన్ను చిన్నపిల్లాళ్ళా చూసుకునే అమ్మ, నన్ను అనుక్షణం కేర్ చేసే చెల్లి, అండ్ నేను ఏది చెప్పినా అది మీ మంచి కోసమే అని నమ్మి నా మాటే వేదంగా భావించే నువ్వు అండ్ భూమి మీరందరూ ఉండగా నేనెందుకు బాధపడతాను చెప్పు అని మొహాన్ని నార్మల్గా పెట్టుకొని, అవును నువ్వేంటిలా సడన్గా వచ్చావు, స్టేషన్ నుండి డైరెక్ట్గా వస్తున్నావా అని తన సీట్లోకి వెళ్ళి కూర్చుంటూ అడుగుతాడు. స్టేషన్కి వెళ్తూ మిమ్మల్ని మీట్ అవుదామని వచ్చాను మావయ్య అని ఇద్దరూ కాసేపు భూమి గురించి మాట్లాడుకొని, సరే మావయ్య నాకు టైం అవుతుంది నైట్ మాట్లాడుకుందామని టేబుల్ మీద ఉన్న క్యాప్ తీసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్న రాజును చూసి కార్తికేయ సీట్కి వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. రాజు బయటకు వెళ్తూ ఆగి కార్తికేయ వైపు చూసి, నువ్వు నాతో చెప్పకపోయినా నువ్వు పడుతున్న బాధ నీ కళ్ళల్లో కనిపిస్తుంది మామయ్య. ఇన్ని రోజులు నీకు ఆవిడతో పాటు మహన్ శ్లోక అంటే ఇష్టం లేదు అనుకున్నాను, కానీ పిల్లలు ఎలాంటి తప్పులు చేసినా పేరెంట్స్ వాటిని క్షమిస్తారు అని నువ్వు మహన్ని చూసిన చూపులో వాడు ఇక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఆ బాధ క్లియర్గా కనిపిస్తుంది మామయ్య. ఇన్నాళ్ళు మేము ఏం అడిగినా కాదు అనకుండా ఇచ్చావు. Now it's my turn. నువ్వు అడగకపోయినా నువ్వు కోరుకున్నది నీ దగ్గరికి చేరుస్తాను అని కార్తికేయ వైపు చూసి అక్కడి నుండి స్టేషన్కి వెళ్ళిపోతాడు రాజ్. మహన్ కార్తికేయ ఆఫీస్ నుండి డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళి డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ అన్ని ఫినిష్ చేసి డైరెక్ట్గా నందన ఉన్న రూమ్లోకి వెళ్తాడు. మహన్ కోసమే వెయిట్ చేస్తూ ఉన్న హనీష్ నందన ఓపెన్ అయిన డోర్ వైపు చూస్తారు. రూమ్లోకి మొహాన్ని సీరియస్గా పెట్టుకొని వస్తున్న మహన్ని చూసి కార్తికేయతో పెద్ద గొడవే పడ్డాడు అని హనీష్కి ఈజీగా అర్థమవుతుంది. ఛ, వీడి జన్మకి మారడు, అంకుల్ గురించి అంతలా చెప్పినా మళ్ళీ వెళ్ళి గొడవ పడ్డాడు అంటే ఏమనాలి వీణ్ణి అని మహన్ వైపు కోపంగా చూస్తూ సైలెంట్గా కూర్చుంటాడు. నందన బెడ్ పక్కనే ఉన్న సిస్టర్ని చూసి తన చేతిలోని పేపర్స్ చూపిస్తూ ఫార్మాలిటీస్ అన్నీ ఫినిష్ అయ్యాయి, మీరు మామ్ హ్యాండ్కి ఉన్న క్యానులా పెయిన్ రాకుండా రిమూవ్ చేస్తే మేము వెళ్తాము అని నందన మెడిసిన్స్ అన్ని ప్యాక్ చేస్తూ చెప్తాడు. షూర్ సార్ అని సిస్టర్ నందన హ్యాండ్కి ఉన్న క్యానులా తీస్తూ ఉంటే ఆ నొప్పికి నందనాకి ఏడుపొచ్చేస్తుంది. కానీ మహన్ కార్తికేయతో ఏ రేంజ్లో గొడవపడి వచ్చుంటాడో ఇమాజిన్ చేసుకుంటూ ఉన్న నందన, నువ్వు నా గుండెల మీద కొట్టిన దెబ్బ కంటే ఈ నొప్పి నాకు పెద్దదేం కాదు కార్తికేయ, ఎంత ప్రేమించాను నిన్ను, నీకోసం నీ ప్రేమ కోసం చావు దాకా వెళ్ళి మరీ నిన్ను దక్కించుకున్నాను. అది నీకు పంతంలా అనిపించొచ్చు, కానీ నా దృష్టిలో మాత్రం అది ప్రేమ. నీకోసం అన్నిటికీ అడ్జస్ట్ అయ్యాను, నీతో పాటు నీ ఇంట్లో ఉన్నాను. నేను నీ నుండి కోరుకున్నది నీ ప్రేమ మాత్రమే. నీకు నేను ఇంపార్టెంట్ అవ్వాలి అనుకున్నాను, కానీ నువ్వు ప్రతి క్షణం మన మధ్యకు నీ చెల్లిని తీసుకొస్తున్నావు. నేనే కాదు, ఏ భార్య కూడా తన భర్త తనకే ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనుకుంటుంది. నేను కూడా అదే కోరుకున్నాను. Is it wrong?
నువ్వు నాకంటే నీ చెల్లి అండ్ తన పిల్లలే ఇంపార్టెంట్ అని చెప్పి నీ మీదున్న ప్రేమను చంపేశావు. అప్పటి నుండి నీ మీద ఉన్న ప్రేమ కాస్త పగలాగా మారిపోయింది. ఎవరి కోసమైతే నువ్వు నన్ను నా ప్రేమని దూరం చేసుకున్నావో వాళ్ళనే నీ లైఫ్లో లేకుండా చేసి నందన అంటే ఏంటో చూపిస్తాను మిస్టర్ కార్తికేయ. మామ్, ఏమైంది నీకు? పిలుస్తుంటే ఆన్సర్ చేయవేంటి? మహన్ తన భుజం పట్టుకొని ఊపేస్తూ అడగడంతో హా అని ఉలిక్కిపడి ఆలోచన నుండి బయటకు వస్తూ ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాను. ఏంటి చెప్పు మహన్. నిన్ను డిశ్చార్జ్ చేశారు, వెళ్దామా మామ్? అయినా పిలుస్తున్నా పలకకుండా అంతలా ఏం ఆలోచిస్తున్నావు? ఇంకేముంటుంది, భూమిని ఎలా ఏడిపించాలి అండ్ అంకుల్ని ఇంకెలా బాధ పెట్టాలి అని కన్నింగ్ ప్లాన్స్ వేస్తూ ఉంటుంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు హనీష్. ఏం లేదు మహన్ అంటూ మహన్ని తన పక్కనే కూర్చోపెట్టుకుని, కార్తికేయ ఆఫీస్కి కోపంగా వెళ్ళావు కదా, అక్కడ కార్తికేయ నిన్నేమైనా అన్నాడా అని ఆలోచిస్తూ ఉన్నాను. నీకు తెలుసు కదా మహన్, నాకు నువ్వు శ్లోకానే ప్రపంచం, మిమ్మల్ని ఒక్క మాటన్నా నేను ఊరుకోలేను అని ప్రేమగా మహన్ చంప నిమురుతూ చెప్తుంది. మామ్ అని నందన చేతిని తన రెండు చేతుల్లో బంధించి, నన్ను అనడానికి ఆయనెవరు? నన్నేమైనా అనాలి అంటే ఆ రైట్ నీకు మాత్రమే ఉంది, పద వెళ్దామని నందన చేపట్టుకుని మెల్లగా రూమ్ నుండి బయటకు తీసుకుని వెళ్తాడు. ఓరి పిచ్చినాకో వద్దులే అని బూతులు కంట్రోల్ చేసుకుంటూ, నిన్ను మీ అమ్మ వెర్రి వెదవం చేసి ఆడిస్తుందిరా బాబు, అది నీ మట్టి బుర్రకి అర్థం కాదు అని చెప్పిన ఆంటీ మీదున్న పిచ్చి ప్రేమతో నువ్వు నమ్మిచావు, అంతా నా కర్మ. హని మహన్ అరుపుకి హా చస్తున్నా అదే వస్తున్నా అని విసుగ్గా వెళ్ళి కారులో కూర్చోగానే మహన్ కారు తన ఇంటి వైపు పరుగులు పెడుతుంది. తన ఫ్రెండ్స్తో స్టార్బక్లో ఫుడ్ కోర్ట్లో కూర్చొని నచ్చిన ఫుడ్ ఆర్డర్ చేసి హ్యాపీగా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ ఉంటుంది శ్లోక. ఈవినింగ్ పార్టీలో మీట్ అవుదామని చెప్పి సడన్గా వచ్చావేంటి శ్లోక? That birthday రియాది అయితే నువ్వు పార్టీ ఇస్తున్నావేంటి? క్యా హువా రే? కుచ్ నై బాబా, ఇవాళ నేను చాలా హ్యాపీగా ఉన్నాను, అందుకే ఈ ట్రీట్ అని తన ఫేవరెట్ బబుల్ టీ సిప్ చేస్తూ, you know what, మీకు తెలుసు కదా అన్నయ్య మ్యారేజ్ గురించి? Yeah, we are all know మీ అన్నయ్య భూమిను లవ్ చేస్తున్నట్టు యాక్ట్ చేసి మ్యారేజ్ చేసుకొని డైలీ టార్చర్ చేస్తున్నాడు, రైట్? ఎగ్జాక్ట్లీ. ఇవాళ మార్నింగ్ అన్నయ్య, మామ్ అండ్ తాతయ్య ఆఫీస్కి వెళ్ళాక ఆ భూమి అమ్మమ్మని తీసుకొని తన హోమ్కి వెళ్ళాలి అని ప్లాన్ చేశారు. బట్ దాని బ్యాడ్ లక్, వాళ్ళ ప్లాన్ నేను వినేశాను. అండ్ లేట్ చేయకుండా అన్నయ్యకి మ్యాటర్ పాస్ చేశా. వెంటనే అన్నయ్య దాన్ని జుట్టు పట్టుకొని ఈడ్చుకుంటూ వచ్చి ఇంట్లో పడేశాడు. Wow, you are great Shloka, అయితే ఆ భూమికి చుక్కలు కనిపించాయన్నమాట అని తన ఫ్రెండ్స్ నవ్వుతూ ఉంటే శ్లోక పొగరుగా చూస్తూ, ఈ శ్లోకాతో పెట్టుకుంటే ఎవ్వరికైనా మిగిలేది కన్నీళ్ళే అని చెప్పి నవ్వుకుంటూ ఉంటుంది.
Oh my God, look at this అంటూ అదే గ్యాంగ్లో ఉన్న మరో అమ్మాయి మొబైల్ స్క్రోల్ చేస్తూ కనిపించిన వీడియోను శ్లోకాకి చూపెడుతుంది. ఆ వీడియో చూసిన శ్లోకాతో పాటు అక్కడున్న తన ఫ్రెండ్స్ అందరూ ఒకరినొకరు చూసుకొని షాక్ అవుతూ శ్లోకా వైపు చూస్తారు. భూమి ఆఫీస్లోకి వచ్చినప్పుడు తను పడిపోతూ ఉంటే మహన్ భూమి నడుము చుట్టూ చేతులు వేసి పట్టుకుంటాడు కదా, అప్పుడు ఆ పోజ్లో ఫోటో తీసిన హనీష్ ఒక ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి ఆ పిక్ను ఇన్స్టాగ్రామ్లో ఎడిటింగ్ చేసి మరీ లవ్ సాంగ్ యాడ్ చేసి దాన్ని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాడు. Hand in hand we will walk into forever and together అన్న వర్డ్స్తో ఉన్న ఆ పోస్ట్ చూసి శ్లోక కోపంగా పైకి లేస్తూ ఆ మొబైల్ను దూరంగా విసిరికొట్టగానే అది రెండు ముక్కలవుతుంది. శ్లోక, that's my mobile అని తన ఫ్రెండ్ కోపంగా అరిచి మొబైల్ చేతిలోకి తీసుకొని one point seventy five lakhs mobile అలా పడేసావేంటి? ఈ కోపం నా మొబైల్ మీద కాదు, వెళ్ళి మీ అన్నయ్య ముందు చూపెట్టు. మీ అన్నయ్య యాక్ట్ చేయడం కాదు, నిజంగానే భూమిని లవ్ చేస్తున్నాడు. నువ్వు కోపంగా చూసినా అదే నిజం. ఛ, my mobile అని విసుగ్గా అక్కడి నుండి వెళ్ళిపోయిన ఫ్రెండ్ని అంతకంటే విసుగ్గా చూస్తూ తన ఫ్రెండ్స్ పిలుస్తూ ఉన్న కోపంగా ఇంటికి స్టార్ట్ అవుతుంది Shloka. Cute pair, beautiful girl, pair అంటే ఇలా ఉండాలి, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటూ ఆ వీడియోకి వచ్చిన కామెంట్స్ గుర్తురాగానే శ్లోక మొహం మరింత ఎర్రగా మారుతుంది. ఆ కోపాన్ని మొత్తం డ్రైవింగ్ మీద చూపిస్తూ ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ అనుకోకుండా యాక్సిడెంట్ చేసి ఆగకుండా వెళ్ళిపోతుంది. కానీ అక్కడున్న కొంతమంది శ్లోక కార్ నెంబర్ నోట్ చేసుకుని యాక్సిడెంట్ అయిన అబ్బాయిని తీసుకుని అంబులెన్స్కి కాల్ చేసి అది రాగానే హాస్పిటల్కి వెళ్తారు. హ్మ్, ఇప్పుడు కానీ శ్లోక పాప మన రాజు చేతికి చిక్కితే పాపకుంటుంది ఒకటే మ్యూజిక్, జింతా చిత చిత జింతా తత. నందన కోసమే టెన్షన్గా వెయిట్ చేస్తూ ఉన్న దేవయాని భూమిలకు మహన్ కార్ సౌండ్ వినిపించగానే, భూమి బంగారం వెళ్ళి హారతి తీసుకొనిరా, మీ అత్తకి దిష్టి తాకినట్టుంది అని దేవయాని చెప్పగానే సరే నానమ్మ అని భూమి హారతి ప్లేట్లో గుమ్మం ముందుకు వచ్చి నిల్చుకుంటుంది. ఇంట్లోకి అడుగుపెట్టిపోయే నందనాను ఆపి, అత్తయ్య యాక్సిడెంట్ నుండి సేఫ్గా వచ్చారు కదా, ఆగండి దిష్టి తీస్తాను అంటున్న భూమిని చూసి నందన కోపంగా, నీ మామ వల్లే నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉంటే కావాలని సింపతి చూపిస్తున్నట్టు యాక్ట్ చేస్తున్నావా? నువ్వు ఎన్ని డ్రామాలు ప్లే చేసినా నిన్ను నీ మామను లైఫ్లో క్షమించను అని కోపంగా హారతి ప్లేట్ని విసిరికొట్టి let's move మహాన్ అంటూ నందన తన రూమ్కి వెళ్ళిపోతుంది. మామయ్య వల్ల ఇలా అయ్యింది అంటుందేంటి, అసలేం జరిగింది, మళ్ళీ ఇద్దరికి గొడవ అయ్యిందా అని ఆలోచిస్తూ ఉన్న భూమిని చూసి, దాని మాటలేం పట్టించుకోకు భూమి, హారతి నేనిచ్చున్నా నీకు ఈ తిట్లుండేవి కాదు, ఇలా అయినా నీ గురించి కొంచెం పాజిటివ్గా ఆలోచిస్తుంది అనుకున్నాను. అత్తయ్య మాటలు నాకు మామూలే నానమ్మ, నేనేం ఫీల్ అవ్వడం లేదు, నువ్వు వెళ్ళి అత్తయ్య దగ్గరుండు, నేను అత్తయ్య కోసం రేణుకా అక్కను ఏదైనా కుక్ చేయమని చెప్తాను అని కిచెన్లోకి వెళ్తున్న భూమిని చూసి దేవయాని నందన రూమ్లోకి వెళ్తుంది. మామ్ రెస్ట్ తీసుకో అని తన మెడిసిన్స్ అన్ని టేబుల్ మీద పెడుతూ నందనాని పడుకోబెట్టి హనీష్తో బయటికి వెళ్తున్న కొడుకుని చూసి నవ్వుకుంటూ పడుకున్న నందనాకి తన రూమ్లోకి వస్తున్న దేవయానిని చూసి మొహం నార్మల్గా పెట్టుకుంటుంది.
నందు బాగా నొప్పిగా ఉందా అని అడుగుతూ పక్కనే కూర్చొని, మార్నింగ్ బాగానే వెళ్ళావు కదా, ఇప్పుడేంటి ఇలా తలకి కట్టు కట్టుకొని వచ్చావు, అసలేం జరిగింది? కార్తికేయ అంటే ఇష్టం లేనప్పుడు ఎందుకు పదే పదే తనతో గొడవపడి ఉన్న మనశ్శాంతిని కూడా దూరం చేసుకుంటున్నావు? అమ్మా, నేను కావాలని గొడవ పెట్టుకోలేదు, తనే కావాలని నేనేమి అనకపోయినా నన్ను తిట్టాడు అండ్ నన్ను నన్ను మాటలతో బాగా రెచ్చగొట్టి ఇదిగో ఈ పరిస్థితికి తీసుకుని వచ్చాడు. నోర్మయ్, నువ్వు ఎన్ని చెప్పినా కార్తికేయ గురించి నాకు తెలుసు. కార్తికేయకి అంత కోపం వచ్చింది అంటే నువ్వు అనరాని మాటలు ఏవో అనే ఉంటావు. నీ మాటలు నీ కొడుక్కి మీ నాన్నకి చెప్పు, వింటారేమో, నాకు కాదు. ఈలోగా రేణుక వేడివేడిగా సూప్ తీసుకుని రావడంతో నందనా చేత బలవంతంగా సూప్ తాగించి ఇప్పుడైనా ప్రశాంతంగా పడుకో అని టాబ్లెట్స్ వేసి నందనా రూమ్ నుండి వెళ్ళిపోతుంది దేవయాని. నీ కడుపున పుట్టిన నన్ను కూడా నువ్వు నన్ను నమ్మవు, కానీ నన్ను కట్టుకున్న మొగుణ్ణి మాత్రం నెత్తి మీద పెట్టుకున్నావు. నీ నోట్తో నువ్వే ఆ కార్తికేయను తిట్టేలా త్వరలో చెయ్యకపోతే అప్పుడు అడుగు అని టాబ్లెట్స్ వేసుకోవడం వల్ల నిద్రపోవాలి అనుకున్న టైంకి అక్కడికి వస్తుంది శ్లోక. నందనా గురించి తెలిసి అక్కడికి కంగారుగా వచ్చిన శ్లోక నందనాను అలా బెడ్ మీద చూసి ఏడుస్తూ మామ్ what happened అంటూ కంగారుగా అడుగుతున్న శ్లోకాకి జరిగింది బ్రీఫ్గా చెప్పి, now I'm okay శ్లోక, ఏడవకు అని తన కన్నీళ్లు తుడుస్తూ, మీ అన్నయ్య నా కంట్రోల్లో ఉన్నంత వరకు మీ డాడ్ నన్ను ఏమీ చెయ్యలేడు, చేసినా మహాన్ చూస్తూ ఊరుకోడు అని గర్వంగా నవ్వుతూ చెప్తుంది. అంత బొమ్మ లేదు మమ్మీ, అన్నయ్య ఆల్రెడీ భూమికి పడిపోయాడు, అది నువ్వు అండ్ నేను తెలుసుకోలేకపోతున్నాం, అండ్ అన్నయ్య కూడా చాలా జాగ్రత్త పడుతూ ఉన్నాడు, బాగా మేనేజ్ చేస్తున్నాడు. ఏం మాట్లాడుతున్నావు శ్లోక, వాడు నా కొడుకు, నేను గీసిన గీత వాడు ఎప్పటికీ క్రాస్ చేయడు. అచ్చా అవునా, నేను ఇప్పటి వరకు అదే అనుకున్నాను, కానీ అన్నయ్య అది రాంగ్ అని ప్రూవ్ చేశాడు. నువ్వు అనుకున్నట్టుగా అన్నయ్య మామ్స్ బాయ్ కాదు, పక్కా పెళ్ళాం చాటు మొగుడు, కావాలంటే ఇది చూడు అని ఇన్స్టాగ్రామ్లో వైరల్ అవుతూ ఉన్న మహానంద్ భూమి వీడియో క్లిప్ చూపిస్తుంది. ఆ వీడియో చూసిన నందన కళ్ళు పెద్దవి చేసి షాక్ అయితే, నువ్వు ఇలాగే చూస్తూ ఊరుకుంటే అన్నయ్య ఆ భూమి కంట్రోల్లోకి పూర్తిగా వెళ్ళిపోతాడు, ఆ తర్వాత నువ్వు నేను భూమి ముందు చేతులు కట్టుకొని నిల్చుకోవాలి, ఇంత చెప్పినా నువ్వు నమ్మకపోతే నేనేమి చెయ్యలేను అని శ్లోక అక్కడి నుండి వెళ్ళిపోయాక నందన ఆలోచనలో పడుతుంది. శ్లోక చెప్పినట్టు వాడు నిజంగా భూమికి పడిపోయాడా అని మార్నింగ్ భూమిని పట్టుకోవడం అండ్ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉండడం గుర్తు చేసుకుంటూ డీప్ థింకింగ్లో ఉంటుంది. మహన్ నా చేయి దాటిపోకముందే ఏదో ఒకటి చెయ్యాలి అని ఫిక్స్ అవుతూ మొబైల్ తీసుకుని ఎవరికో కాల్ చేస్తుంది. కొన్ని రింగ్స్ తర్వాత అటువైపు కాల్ లిఫ్ట్ చేయగానే హలో ఈషా. మిగిలింది నెక్స్ట్ అప్డేట్లో చూద్దాము, ఓకేనా? కొంతమంది ఈ స్టోరీను నందనాను నెగిటివ్గా చూపిస్తున్నారు అంటున్నారు. అసలు చాలా కామెంట్స్ వస్తున్నాయి డే వన్ నుంచి.
చాలా నెగిటివ్గా తీసుకుంటున్నారు ఈ స్టోరీని. అరే నాకు అర్థం కాక అడుగుతున్నాను, స్టోరీ స్టార్ట్ అయినప్పటి నుండి చూస్తున్నాను, దీన్ని ఎందుకు అంత నెగిటివ్ వేలో చూస్తున్నారు? సినిమా అన్నాక హీరోతో పాటు విలన్ కూడా ఉంటాడు. అండ్ హీరో ఎంత స్ట్రాంగ్గా ఉంటాడో విలన్ కూడా అంతే స్ట్రాంగ్. అండ్ తన క్యారెక్టర్కి కూడా ఎక్కడ తగ్గకుండా అంతే ఇంపార్టెన్స్ ఉంటుంది. ఇక్కడ అంతే. అలా అని నందన విలన్ అని చెప్పడం లేదు. స్టోరీ ఇప్పుడే కదండి మొదలైంది, అప్పుడే ఎందుకు డిసైడ్ అవుతున్నారు? ముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, ఇది స్టోరీ, దీన్ని స్టోరీ లాగే చూడండి. కావాలని నేను నెగిటివ్ చేయడం లేదు, తన క్యారెక్టర్ గురించి క్లియర్గా చెప్తున్నాను అంతే. కొంచెం వెయిట్ చేయండి, మీకే క్లారిటీ వస్తుంది. And hope you like this video. Little comment and Bujji like and చిన్న హైప్ ఇస్తే we are really very happy. And ఈరోజే మొబైల్ యాప్ అనేది లాంచ్ చేశానండి. సో మీరు కొన్ని స్టోరీస్ నేను అక్కడ ఫ్రీగా ఇచ్చాను ఫర్ రీడింగ్ ఓన్లీ, వీడియో ఏమీ ఉండదు, వాయిస్ ఓవర్తో వీడియోస్ ఉండవు. కొన్ని ఫ్రీగా ఇచ్చేస్తున్నాను రీడింగ్కి. సో మీరు అవి చదవచ్చు, డౌన్లోడ్ చేసుకొని ప్లే స్టోర్లో బ్రోకెన్ హార్ట్ స్టోరీస్ అని సెర్చ్ చేస్తే మీకు యాప్ కనిపిస్తుంది, అది డౌన్లోడ్ చేసుకోండి. అండ్ కొన్ని స్టోరీస్ మాత్రం ప్రీమియం ఉంటుంది. సో ఎవరైతే మెంబర్షిప్ తీసుకొని ఎవరైతే సబ్స్క్రిప్షన్ తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఆ స్టోరీస్ అవైలబుల్లో ఉంటాయి. బట్ కొన్ని మాత్రం ఫ్రీగా ఉంటాయి. ఆ స్టోరీస్ మీరు హ్యాపీగా ఫ్రీగా చదవచ్చు. లేదు మెంబర్షిప్ తీసుకుంటాం, సబ్స్క్రిప్షన్ తీసుకుంటాను అంటే మీరు అవి కూడా తీసుకొని అన్ని స్టోరీస్ చూడొచ్చు. డైలీ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను అక్కడ. అండ్ యూట్యూబ్లో స్టోరీస్ పెట్టరా అని అడుగుతున్నారు కదా, అలా ఏమీ లేదండి. కొన్ని స్టోరీస్ నేను ఇక్కడ ఇచ్చేస్తాను యూట్యూబ్లో, కొన్ని అక్కడికి వెళ్తాయి. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే యూట్యూబ్లో వచ్చే స్టోరీస్ నేను ఆల్రెడీ మొబైల్ యాప్లో ఇచ్చేస్తాను రీడింగ్కి. ఎవరైతే సబ్స్క్రిప్షన్ తీసుకొని ఉంటారో వాళ్ళు ఇవన్నీ చదివేసేయచ్చు. నేను అక్కడున్న కొన్ని స్టోరీస్ని ఇక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చి రికార్డింగ్ చేస్తాను అంతే. ఇప్పుడు నీ ఊపిరి సాక్షిగా ఈ స్టోరీ అనేది ఇప్పుడిప్పుడు డెవలప్ చేస్తున్న స్టోరీ అండి ఇది. అది ఆల్రెడీ కంప్లీటెడ్ స్టోరీ అయితే కాదు, ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నాము. సో అందుకని చెప్పి ఈ స్టోరీ నేను మొబైల్ యాప్లో ఇవ్వలేదు ఇంకా. ఒకవేళ మేము ఒక ఫైవ్ అప్డేట్స్ ఏమైనా ఎక్కువ రాస్తూ అలా ఉంటే మాత్రం డెఫినెట్గా అవి కూడా ముందే అక్కడ పోస్ట్ చేసేస్తాను. సో మీరు అవి ఇక్కడికంటే ముందు అక్కడ చదివేసేయచ్చు మీకు కావాలి అనుకుంటే. అది ఓన్లీ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే అవైలబుల్లో ఉంటుంది. ఓకేనా? ఇంకేమన్నా డౌట్స్ ఉంటే మీరు నాకు కామెంట్ చే చేయొచ్చు, నేను మీకు ఇంకా క్లియర్గా చెప్తాను. Anyways, thank you for watching. Bye.